జై జనసేన, జై జనసేన. నమస్తమ్మా.
వాళ్ళు కూర్చోబెడతారు ఇద్దరిని. మా అత్తగారు అండి, మా చిన్న అత్తగారు ఆవిడ. మీరు వస్తారని వాళ్ళు మీకోసం ఎదురు చూస్తున్నారు. రండి మసిన్ గారు, రండి, అక్కడికి వెళ్దాం.
డాన్స్ అవ్వలేదు.
అందులో సగం నేను బేర్ చేసుకుంటాను. ఏమైనా ఉంటే కనుక నేను
పొడ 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 పొడ.
వేరే కొంత. తమ్ముడు ఎక్కడున్నావు?
మా చెల్లి.
ఆ పిల్లని పిలిచాను, ఆ పాపను పిలిచాను.
ఏంటి, మీ ఇద్దరు సుఖంగా ఉంటే వాళ్ళు సంతోషిస్తారు, మీరు బాధపడితే వాళ్ళు చూడలేరు. ఏమ్మా, very good, all the best, all the best. ఇష్టం ఇవాళ ఏంటంటే మరి పవన్ కళ్యాణ్ గారు వస్తేనే మనం బాగుపడతాం. అంచేత భగవంతుడి దయవల్ల మరి మీ అందరి ఆశీస్సుతో నేను ఇక్కడే పోటీ చేస్తాను. అప్పుడు మీ అందరి ఆశీస్సులు ఉండాలి. అలాగనే మనకి ఏదైనా చెయ్యాలని ఒక సంకల్పం ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఇవాళ కొత్తగా నేను చేస్తున్న కార్యక్రమాలు కాదు, గత 28 సంవత్సరాలు బట్టి చేస్తున్నాను. ఇక్కడ ఏది కులాన్ని చూడను, మతం చూడను, నేను ఏంటి ప్రాంతం చూడను, ఎవరికి ఎక్కడ అవసరం వస్తే అక్కడ నేను ఏదో చేస్తూనే ఉంటాను. ఎవరు ఆడపిల్లలు పెద్ద పిల్లగా ఇచ్చేది కాదు. అలాగనే ఇప్పుడు ఏంటంటే ఈ రాష్ట్రంలోని జనసేన తెలుగుదేశం పార్టీ కలిపి అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మీ తాలూకు బ్రతుకులు బాగుపడతాయి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి పూర్తిగా మన దక్షిణ నియోజకవర్గం మీద ఒక పట్టు ఉంది, ఆలోచన ఉంది. ఇది మనం అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఏదైనా మురికి వాడలు ఎక్కువైపోయి కనీసం వాడుకునే సదుపాయం కూడా లేకుండా ఉంది. కాబట్టి ఏదైనా చెయ్యాలనేసి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మీ గురించి ఎప్పుడు ఆలోచిస్తారు. ముఖ్యంగా ఈ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పుట్టిందే పేద బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మహిళల కోసం, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళ కోసమే పుట్టినట్టు పార్టీ. కాబట్టి తప్పనిసరిగా మీకు అందరికీ న్యాయం జరుగుతుంది. మీకు న్యాయం జరిగేటట్టు మేము చేస్తామమ్మా. మీకు పార్టీ నాయకులు మరి ఈరోజు పెర్రి వీధిలో 39వ వార్డు పెర్రి వీధిలో మల్లిక అనే అమ్మాయికి మరి వివాహం. ఆ అమ్మాయికి మరి ఇంటికి వచ్చి మనం బంగారం తాలిబొట్టు, పట్టు చీర, పసుపు కుంకాలు ఇవ్వడం, వాళ్ళని ఆశీర్వదించడం. ఎందుకంటే మనం నియోజకవర్గం అంతా పర్యటన చేస్తున్నప్పుడు ఎక్కడ ఏ సమస్య ఉన్నా సమస్య పట్ల వెంటనే స్పందించి అధికారులకు తెలియజేసి సమస్యను పరిష్కారం చేయడంతో పాటు మరి ఇక్కడ ఉన్నటువంటి అవసరాలు కూడా తీర్చవలసిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి దక్షిణ నియోజకవర్గంలో పూర్తిగా నేను స్థానికుడిని, ఇక్కడే పుట్టి ఇక్కడ పెరిగాను కాబట్టి ఇక్కడ తాలూకు స్థానిక సమస్యలు నాకు అవగాహన ఉంది. మరి అలాగనే గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా స్థానికులు కాకపోవడం వల్ల ఇక్కడ స్థానిక సమస్యల పట్ల వాళ్ళకి అవగాహన లేదు, వాళ్ళకి ఏంటంటే ఇక్కడ పట్టు లేదు. కాబట్టి ఈ రోజు ఏంటంటే ఈ కార్యక్రమం నియోజకవర్గం అంతా తిరుగుతూ ఈరోజు మరి పెర్రి వీధిలో ఈ అమ్మాయికి మరి మల్లీశ్వరి అన్న అమ్మాయికి వివాహం, మరి అలాగనే ఇక్కడ మరి మురికి వాళ్ళు ఎక్కువ, ఈ మురికి వాడల్లో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ డ్రైన్స్ ప్రాబ్లం కానీ వాటర్ ప్రాబ్లం కానీ అన్నీ ఉన్నాయనేసి సమస్యలు చెప్తున్నారు. వాటిని కూడా పరిష్కరించడానికి నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను. ఇవాళ రేపు రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా అది అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మీ అందరి తాలూకా బతుకులు భవిష్యత్తులు బాగుంటాయి, మీ పిల్లలకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మీ వ్యాపార అభివృద్ధి అవుతుంది, మీరందరూ బాగుంటారు. అలాగనే ఈ కాలనీలు కూడా మరి పక్కా గృహాలుగా చేయాలని ఒక ఆలోచనతో నేనైతే ఉన్నాను. ఎందుకంటే అనేక సంవత్సరాలు బట్టి ఇక్కడ పుట్టి పెరిగినోడుగా నాకేంటంటే ఒక నమ్మకం ఏంటంటే చాలామంది ఇక్కడ ఏంటంటే ఏదో ఉన్న 20 గజాలు 15 గజాల్లో 2 3 3 4 ఫ్యామిలీలు బ్రతుకుతున్నారు. ఒకే గదిలో 4-5 కుటుంబాలు కాపురాలు చేస్తున్నాయంటే అంత దారుణమైన వాతావరణం ఒకసారి చూడండి. ఈ విషయాన్ని నేను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. తప్పనిసరిగా నాగరాజు గారు ఈసారి దక్షిణ నియోజకవర్గంలో మనం గెలిచిన తర్వాత దాన్ని అభివృద్ధి చేసి చూపిద్దామని చెప్పడం జరిగింది. ఇవాళ మరి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి 100% వస్తుంది. వచ్చిన తర్వాత మన దక్షిణ నియోజకవర్గం తాలూకా రూపురేఖలు మారుస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
జై జనసేన.